Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది, దాని గురించి చూద్దాం. అది AP ECET 2024. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి AP ECET 2024 notification release చేయడం జరిగింది. ఇది జేఎన్టీయూ అనంతపూర్, మనం ప్రీవియస్గానే చెప్పుకున్నట్టుగా జేఎన్టీయూ అనంతపూర్ యూనివర్సిటీ వాళ్ళు ఈ సంవత్సరం 2024లో ఏపీ ఈసెట్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ ఈసెట్ అనేది మేజర్గా lateral entry into engineering students, అంటే second year lateral entry into engineering pharmacy కోర్సెస్కి from diploma holders in engineering and technology. ఇది నెక్స్ట్ బిఎస్సి మ్యాథమెటిక్స్ చదివినా కానీ ఇంజనీరింగ్కి ఎలిజిబుల్, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. అయితే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లికేషన్స్ ఆన్లైన్ మోడ్లో మాత్రమే సబ్మిట్ చేయాలి. దాని యొక్క డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అసలు కంప్లీట్గా ఈసెట్ 2024 నోటిఫికేషన్ మీద కంప్లీట్ అవగాహన అనేది ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్ కట్గా ఐడియా వస్తుంది. దాని తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేయొచ్చు అనమాట. ఈ సైట్ వచ్చేసరికి ఇది sets.apsche.ap.gov.in ECET. ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చెప్పాం. ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి 8/5/2024 Wednesday 9 to 12 PM ఒక సెషన్, ఒక స్ట్రీమ్స్, కొన్ని స్ట్రీమ్స్ ఉంటుంది. 2:30 to 5:30 PM ఒక స్ట్రీమ్స్ ఉంటుంది, morning afternoon. Okay, commencement of application, online application వచ్చేసరికి 15/3/2024 ఫ్రైడే, అంటే రేపటి నుంచి 15/3/2024, మార్చి 15 2/3/2024 అనమాట. ఓకే, నెక్స్ట్ లాస్ట్ డేట్ వచ్చి 15/4/2024, అంటే 1 మంత్ పీరియడ్ ఇచ్చాడు. 1 month period without any late fee, without any late fee. అదే విత్ లేట్ ఫీ 22/4/2024 వరకు 500 ఇచ్చాడు. 29/4/2024 2000 లేట్ ఫీతో ఇచ్చాడు. 2/5/2024 5000 రూపాయలతో లేట్ ఫీ ఇచ్చాడు. కాబట్టి మీరు 15/4/2024తో పేమెంట్ పే చేసేసి ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిషన్ అనేది చేసి ఉండాలి. చేసి ఉంటే మీకు సేఫ్ సైడ్లో ఉంటారు. నెక్స్ట్ దీంతో పాటుగా అసలు ఎవరెవరికి ఎంత ఫీజు ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇది ఫీ సెట్. ఇక్కడ ఓసీ కేటగిరీకి వచ్చేసరికి examination fee 600 rupees, BC categories 550 rupees, for SC ST category 500 rupees. Okay, application fee ఇది. ఓసీ కేటగిరీ 600 రూపాయలు, BC category 550 rupees, SC ST category 500 rupees. Online payment చేయాలి. నెక్స్ట్ స్ట్రీమ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి 8/5/2024 మార్నింగ్ సెషన్స్లో agricultural engineering, biotechnology, BSc mathematics stream, ceramic technology, chemical engineering, civil engineering, computer science and engineering, electrical and electronics engineering, ఈ బ్రాంచెస్ అన్నిటికీ కూడా మార్నింగ్ సెషన్ అంటే ఫోర్నూన్ సెషన్ జరుగుతుంది between the time 9 AM to 12 PM, 12 వరకు. ఓకే, అదే ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసరికి రిమైనింగ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో, రిమైనింగ్ బ్రాంచెస్ అంటే ఇక్కడ electronics and communication engineering EC branch, electronics and instrumentation engineering EIE, mechanical engineering, metallurgical engineering, mining engineering, pharmacy, ఈ 6 స్ట్రీమ్స్కి కూడా ఆఫ్టర్నూన్ సెషన్ జరుగుతుంది. Afternoon session 2:30 to 5:30 PM exam అనేది జరుగుతుంది. అది మార్చి ఇయర్ మే 8వ తారీఖు morning session and afternoon session. దీనికి ఎలిజిబిలిటీకి వచ్చేసరికి మీకు దీనికంటే ముందు బ్రాంచెస్ ఏ విధంగా అంటే ఆన్లైన్ యొక్క సైట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. దీనికి సైట్ రిజిస్ట్రేషన్లో మీరు ఎలా వెళ్ళాలంటే గూగుల్లో APECET 2024, APECET 2024 అని టైప్ చేయండి. ఇక్కడ APECET 2024 type చేస్తే APECET 2024 ఆ సైట్ మనకి ఓపెన్ అవుతుంది. దాంట్లోనే ఇప్పుడు నేను చూపించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మీ యొక్క ఎగ్జామ్ కూడా అందులోనే రిజిస్టర్ అవ్వాలి. ఓకే, ఇక్కడ చూడండి, ఎలిజిబిలిటీ గురించి చెప్పాం, registration fee details, session wise streams, syllabus, ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్, డీటెయిల్డ్ నోటిఫికేషను. ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ మీద ఇక్కడ క్లిక్ చేయాలి. Eligibility criteria and fee payment అంటే యాక్చువల్గా రేపటి నుంచి ఓపెన్ అవుతుంది కాబట్టి ఇది ఇంకా యాక్టివేషన్లోకి రాలేదు. ఎలిజిబిలిటీ క్రైటీరియా అండ్ ఫీ పేమెంట్కి సంబంధించి. ఓకే, అదే మీకు ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టెప్ అది. తర్వాత నో your payment అనేది కడతారు. పేమెంట్ కట్టిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేస్తారు. దాని తర్వాత ప్రింట్ అప్లికేషన్ అనేది. ఓకే, ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీకు ఎన్సిసి మెరిట్ సర్టిఫికేట్ కానీ, క్యాప్ సర్టిఫికేట్ కానీ, నెక్స్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆ సర్టిఫికేట్ కానీ వాటిని కూడా దగ్గర పెట్టుకోండి. మీకు వాటితో పాటుగా ఇంకేం కావాలి అనేది కూడా ఒకసారి చెప్తాను. ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఈ ఎన్సిసి స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ కానీ అవి ఉండాలి. Next SSC marks list, next diploma యొక్క డిప్లొమో సర్టిఫికేట్స్, డిప్లొమో మీ అందుబాటులో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ప్లస్ ఆధార్ తర్వాత Next passport size photo, passport size photo scanned copy, ఇవి మీ దగ్గర కంపల్సరీగా ఉండాలి. క్యాస్ట్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఎంటర్ చేయండి. నేను అప్లికేషన్ ప్రొసీజర్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇందులో ఇక్కడ చూడండి, ఏ బ్రాంచ్ చదివిన వాళ్ళు, డిప్లొమాలో ఏ బ్రాంచ్ చదివిన వాళ్ళు ఏ బ్రాంచ్కి బీటెక్ ఏ బ్రాంచ్ జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉంటారు అనేది చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ అంటే ప్యూర్గా బీటెక్ ఈసెట్ పేపర్ రాసేది అగ్రికల్చర్ ఇంజనీరింగ్, బీటెక్ జాయిన్ అయ్యేది కూడా agricultural engineering. Next biotechnology paper ఎవరు రాస్తారంటే డిప్లొమా బయోటెక్నాలజీ కానీ ఫార్మసీ కానీ కెమికల్ ఇంజనీరింగ్ కానీ చదివినటువంటి వాళ్ళు బయోటెక్నాలజీ యొక్క పేపర్ రాస్తారు, వాళ్ళు బయోటెక్నాలజీలో జాయిన్ అవుతారు. అదే బీటెక్ సిరామిక్ టెక్నాలజీకి వచ్చేసరికి సిరామిక్ టెక్నాలజీ డిప్లొమా మాత్రమే చదివి ఉండాలి. నెక్స్ట్ బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చదవటానికి మీరు సిరామిక్ డిప్లొమా చేయొచ్చు, లెదర్ డిప్లొమా చేయొచ్చు, టెక్స్టైల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, కెమికల్ ఇంజనీరింగ్ చేయొచ్చు, కెమికల్ పెట్రోకెమికల్ కూడా చేయొచ్చు, chemical plastics and polymers. Chemical plastics and polymers అంటే ఇప్పుడు కొత్తగా సిపెట్స్ అని చెప్పి వచ్చినాయి అనమాట ఏపీలో, వాటిలో కూడా ఈ కెమికల్ ఇంజనీరింగ్కి. Next chemical oil technology వాళ్ళు కూడా కెమికల్ ఇంజనీరింగ్కి బీటెక్కే eligibility. Next chemical sugar technology, petroleum technology, petrochemical technology, ఇవన్నీ కూడా ఈ బ్రాంచెస్ అన్ని కూడా కెమికల్ ఇంజనీరింగ్ పేపర్ రాయాలి. కాబట్టి మీరు కెమికల్ ఇంజనీరింగ్ యొక్క సిలబస్ అనేది చూసుకోవాలి. Next diploma civil construction technology, ఈ రెండు డిప్లొమా కోర్సెస్ చేసిన వాళ్ళు మన యొక్క సిలబస్లో సివిల్ ఇంజనీరింగ్ సిలబస్ను ఫాలో అయ్యి దాంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు ప్రిపేర్ అయితే ర్యాంక్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సిఎస్సి క్రేజ్ ఉన్న ప్రజెంట్ ఉన్న దాంట్లో క్రేజ్ ఉన్నటువంటి subject computer science engineering BTech చేయడానికి డిప్లొమాలో కంప్యూటర్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్స్ కానీ, special diploma in electronics with computer applications ఉండాలి. లేదా information technology, artificial intelligence advanced course వచ్చిందనమాట డిప్లొమాలో కూడా. Artificial intelligence and machine learning అనేది చేసినా కూడా ఇక్కడ మనం కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ పేపరే రాస్తాం. నెక్స్ట్ యానిమేషన్ అండ్ మల్టీమీడియా కూడా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పేపర్ రాస్తాం. Artificial intelligence, next 3D animation and graphic engineering, cloud computing, big data engineering, web designing, communications and computer networking, ఇవన్నీ బ్రాంచెస్ డిప్లొమాలో ఏ బ్రాంచ్ చదివినా కానీ మీరు computer science and engineering exam paper రాయాల్సిందే. నెక్స్ట్ అదే ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి electronics and communication engineering diploma వాళ్ళు కానీ, special diploma in electronics, biomedical కానీ, టీవీ అండ్ సౌండ్ డిప్లొమా కానీ, ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్కి, communication engineering, embedded system, applied electronics, instrumentation, electronics and instrumentation, electronics and telematics, ఈ బ్రాంచెస్ అందరూ కూడా ఈసీఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి సిలబస్ పేపర్ మీరు రాయాల్సి ఉంటుంది. Next electrical and electronics engineering అంటే ట్రిపుల్ ఈ. ఓకే, సేమ్ అదే పేపరు ఇక్కడ రాస్తారు. Next electronics and instrumentation engineering వారు ఇక్కడ రెండింటికి ఎలిజిబుల్ ఉంటుంది. బోత్ ఈసీఈకి ఉంటుంది, ఈఐఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఈఐఈ అనే బ్రాంచ్ కూడా ఉంటుంది. అంటే electronics and instrumentation, special diploma in electronics and industrial electronics, applied electronics and instrumentation. ECE వాళ్ళు ఈసీఈ పేపర్ మాత్రమే రాస్తారు. అదే ఈఐఈ మాత్రం ఈసీఈ పేపర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈఐఈ పేపర్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే రేపు ఫ్యూచర్లో మీరు బీటెక్ జాయిన్ అయ్యేటువంటి బ్రాంచ్ని బట్టి అది డిపెండ్ అవుతుంది. మీరు ఈసీఈ అయితే only eligible for ECE paper. అదే ఈఐఈ అయితే you can write ECE paper or EIE paper also. Okay, next coming to mechanical. Mechanical engineering పేపర్కి వచ్చేసరికి డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ, ఫుట్వేర్ టెక్నాలజీ కానీ, industrial engineering, industrial production engineering, jewellery design and manufacturing, mechanical engineering, mechanical engineering sandwich, packing technology, printing technology, aeronautical engineering, refrigeration and air conditioning. ఈ బ్రాంచెస్ ఏదైనా కానీ మీరు మెకానికల్ ఇంజనీరింగ్ పేపర్ రాస్తారు. నెక్స్ట్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి మెటలర్జికల్ ఇంజనీరింగ్ పేపర్ మాత్రమే అటెంప్ట్ చేస్తారు. నెక్స్ట్ మైనింగ్ ఇంజనీరింగ్ ఎవరు రాయొచ్చు అంటే mining engineering diploma, industrial engineering వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ engineering, ఈ బ్రాంచెస్ ఎవరైనా కానీ మైనింగ్ ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ మెకానికల్ వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, mechanical engineering, both mining engineering, దానికి కూడా మీరు ఎలిజిబుల్. నెక్స్ట్ ఫార్మసీ వాళ్ళు ఫార్మసీ పేపర్. నెక్స్ట్ బిఎస్సికి సంబంధించి ఇక్కడ BSc with mathematics as an one of the optional subject, అంటే డిగ్రీలో బిఎస్సి సబ్జెక్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్, బిఎస్సికి సంబంధించిన సబ్జెక్ట్స్ ఏదైనా కానీ ఒక సబ్జెక్ట్ ఉంటే మీరు బిఎస్సి పేపర్ అనేది సెలెక్ట్ చేసుకుని రాసుకోవాలి. దాన్ని బట్టి మీరు బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్. మీకు ఈ సెట్ సంబంధించి ఎలాంటి క్లారిఫికేషన్ కావాలన్నా కూడా మన సైట్లో ఈ వీడియో కింద, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో కింద మీరు కామెంట్ సెక్షన్లో కనుక పిన్ చేసినట్లయితే నేను కంపల్సరీగా రెస్పాండ్ అవుతాను. ప్లస్ మీకు దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో కాబట్టి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా సో జాగ్రత్తగా ఈ వీడియోని చూసి మీరు ఒక ఐడియాకి వచ్చి ఈసెట్ 2024 ఎగ్జామ్ అనేది మీరు అటెంప్ట్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే ఈ ఈసెట్ 2024 మీదే మీ యొక్క కంప్లీట్ కెరీర్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎందుకు అంటే ఈ యొక్క బ్రాంచ్ మీరు ఇప్పుడు ఎలాంటి కాలేజెస్లో అయినా కానీ చదవండి, పాలిటెక్నిక్ ఏ కాలేజీలో చదివారు అనేది ఓకే, కానీ బెటర్ ఆప్షన్స్ రావాలి అంటే, బెటర్ ఆపర్చునిటీస్ రావాలంటే డెఫినెట్గా మీరు హై గ్రేడ్ ఇంజనీరింగ్ కాలేజెస్లోనే చదవాలి. హై గ్రేడ్ ఇంజనీరింగ్ కాలేజెస్లో చదవాలంటే మీరు ఈ సెట్లో ర్యాంక్ అనేది కంపల్సరిగా మంచి ర్యాంక్ అనేది రావాలి. టాప్ 100 లోపు ర్యాంక్ వస్తే మీకు మంచి ర్యాంక్ అనేది మంచి కాలేజెస్లో రావటం అనేది జరుగుతుంది. ఆ గుడ్ కాలేజెస్లో వచ్చినప్పుడు మాత్రమే క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉండటం కానీ, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి గైడెన్స్ ఇవ్వటం కానీ జరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఎంటెక్కి సంబంధించి కానీ, గేట్ కానీ, ఎంఎస్కి సంబంధించినటువంటి జిఆర్ఈ టోఫెల్కి సంబంధించి కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్కి సంబంధించినటువంటి కానీ బెటర్ కాలేజెస్లో మాత్రమే ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ బెటర్ కాలేజెస్లో మనకు సీట్ రావాలి అంటే మీరు కంపల్సరిగా ఈసెట్ ర్యాంక్ అనేది మీరు డెఫినెట్గా క్రాక్ చేయాలి. ఓకే, మీరు ఎప్పుడు కూడా ప్రిపేర్ అవ్వకుండా ర్యాంక్ వస్తుంది కాలేజీలో చేసే రెగ్యులర్గా మీకు ఉన్నటువంటి ఎస్బిటిఈటి యొక్క సిలబస్ మాత్రమే చదువుకుంటే మీరు ఈసెట్ 2024లో ర్యాంక్ అటెండ్ చేయలేరు. ఓకే, దీని యొక్క స్టాండర్డ్ ఎలా ఉంటుంది అంటే జేఎన్టీయూ అనంతపురం యొక్క స్టాండర్డ్, అనంతపురం అంటే యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. మీరు డిప్లొమా చదివినా కానీ నా యొక్క అబ్జర్వేషన్లో నేను చెప్పేది ఏంటంటే బీటెక్ స్టాండర్డ్లోనే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ కూడా బీటెక్ యొక్క స్టాండర్డ్లోనే సిలబస్ను దగ్గర పెట్టుకుని బీటెక్ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితే ఆ యొక్క బీటెక్ ఈ యొక్క సిలబస్ అనేది మీకు రేపు ఫర్దర్గా గవర్నమెంట్ జాబ్స్లో కూడా ఆల్మోస్ట్ ఇదే సిలబస్ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరిగా ఈ యొక్క సిలబస్ని సీరియస్గా తీసుకోండి. ఈరోజు మార్చి 14th, ఇంకా ఉండేది దాదాపు మీకు జస్ట్ ఒక 55 days are 60 days ఉంటుంది నియర్గా. ఆ 60 డేస్ కనుక మీరు కంపల్సరిగా జాగ్రత్తగా ప్రిపేర్ అయితే కనుక మంచి కాలేజీలో సెటిల్ అవుతారు. నెక్స్ట్ విత్ ఇన్ the 3 ఇయర్స్లో మీకు బెటర్ జాబ్ ఆపర్చునిటీ అనేది వస్తుంది. ఓకే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన యొక్క కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. If you like this video, please share to your friends and please subscribe our Brunda Engineering Academy channel. Thank you.